సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు, డ్రగ్స్,సైబర్ నేరాలపై అవగాహన పెన్ పహాడ్ పోలీస్ స్టేషన్ పరిది ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పెన్ పహాడ్ ఎస్ఐ గోపికృష్ణ మండల పరిధిలోని దోస పహాడ్ గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల విద్యార్థినులకు సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
సెల్ఫీల పోజులో, సెల్ ఫోను మోజులో, సెల్ఫీల పోజులో యువతరము విద్యార్థి స్కిల్లు నిల్లవుతుంది. యువతరము విద్యార్థి స్కిల్లు నిల్లవుతుంది. రంగుల సెల్ ఫోను రంగులల్లో మునిగి బంగారు భవితేమో భంగమైపోతుంది. రంగుల సెల్ ఫోను రంగులల్లో మునిగి బంగారు భవితేమో భంగమైపోతుంది. క్షణమైన సెల్ ఫోను విడిచి ఉండాలేరు. క్షణమైన సెల్ ఫోను విడిచి ఉండాలి. ఫోనుకు బందయ్యి పోరాడుతున్నారు. సెల్ ఫోను మోజులో, సెల్ఫీల పోజులో యువతరము విద్యార్థి స్కిల్లు నిల్లవు.